జై సద్గురు మహారాజుకు జై. ముఖ్యంగా మన మహర్షి డాక్టర్ శ్రీనివాసారి అనేటువంటి ఛానల్ ద్వారా ప్రజలకు ఆధ్యాత్మిక పరమైనటువంటి ప్రబోధలే కాకుండా శారీరక పరమైన, ఆధ్యాత్మికం అంటే మనోపరమైనది. ఆధ్యాత్మికం అంతా మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు అది. ఆధ్యాత్మిక విద్య శరీరానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. కానీ శరీరానికి సంబంధించింది మనకు చాలా ఉండాలి. ఈ శరీరము పంచభూతముల చేత ఏర్పడింది. ఇందులో ఆకాశతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, జలతత్వము, భూతత్వము, ఐదు తత్వాలతో కూడుకుంది దేహము. ఐదు రకాలుగా ఈ దేహం ప్రకోపిస్తుంది. ఐదు రకాలుగా మన దేహంలో అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి. దీనికి ముఖ్యంగా ఈ శరీర బాధలు మనకు ఎన్నో వస్తున్నాయి. నేను వృత్తిరీత్యా డాక్టర్ను కాబట్టి, వైద్యుని కాబట్టి ఈరోజు నుంచి ప్రతిరోజు ఒక వ్యాధికి సంబంధించిన లక్షణాలు, ఒక వ్యాధిని తీసుకొని ఈ వ్యాధి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏ లక్షణాలు ఉంటాయి, దీన్ని ఎలా మనం నయం చేసుకోవాలా, ఏ పద్ధతులు పాటించాలా అనే దానిపైన ప్రతిరోజు ఒక్కొక్క వ్యాధిని తీసుకొని దాన్ని వివరిస్తూ దాన్ని ఎలా నయం చేసుకోవాలన్నటువంటి మార్గాన్ని కూడా సూచిస్తూ కొన్ని ఆయుర్వేద మందులను, కొన్ని మూలిక వైద్యాన్ని, కొంత హోమియోపతి మందుల వైద్యాన్ని, కొన్ని ఇంగ్లీష్ మందుల వైద్యాన్ని, ప్రాథమిక స్టేజ్లో ఉంటే వాటిని నయం చేసుకోవడానికి వీలుగా మీ చేతుల్లోనే మీ ఆరోగ్యం అనే శీర్షికతో ప్రతినిత్యము ఏదో ఒక రోగాన్ని చెప్పుకుంటూ దాన్ని వివరిస్తూ దాన్ని ఎలా నయం చేసుకోవాలనో సమాధానం చెప్తూ మరి ఈ ఛానల్లో రోజు ఒకటి చేయాలని, ఈ సమాజానికి ఉపయోగపడాలని మనం చదువుకునే విద్య 10 మందికి ఉపయోగపడాలా. నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వైద్యం చేయడం కాకుండా ఎంతోమంది యూట్యూబ్లో మరి చాలామంది ఫాలో అయ్యి చూస్తుంటారు. వాళ్ళందరూ కూడా కనీసం ఒక 10 పైసల భాగమన్నా, 10% అన్నా తన రోగాన్ని తాను నయం చేసుకునేటువంటి ఒక జ్ఞానాన్ని అందరికీ అందించాలని. అంటే చిన్న చిన్న, పెద్ద పెద్ద కాదు, పెద్ద పెద్ద రోగాలకు డాక్టర్ కాడ పోవాల్సిందే. ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటి కొన్ని చిన్న చిట్కాలు, కొన్ని ఆరోగ్య సూత్రాలు, కొన్ని ఆహార అలవాట్లు, కొంత లైఫ్ స్టైల్ మార్చుకోవడము, మనం తినే ఆహారంలోనే ఆరోగ్యం, మన ఆహారం తింటే మన ఆరోగ్యం బాగుండేటట్టుగా అటువంటి ఆహార అలవాట్లను, కొన్ని మూలికా వైద్యాలను, కొన్ని ఆకులు అలములు, కొన్ని పౌడర్లు, కొన్ని భస్మాలు, ఇటువంటి వాటిని తెలుపుతూ కొన్ని ఆయుర్వేద మందులను, షాపులో దొరికే మందులను మనం మెన్షన్ చేస్తూ మీకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ మందు తెచ్చుకొని తినండి తగ్గుతుంది, ఈ టాబ్లెట్ తెచ్చుకొని తాగండి తగ్గుతుంది అనేటువంటిది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సులభంగా జబ్బులు తగ్గే మార్గాన్ని అతి దగ్గరగా అందరికీ అందించాలనేటువంటి సంకల్పం చేత నేను ఒక కార్యక్రమం చేయాలని తలపెట్టిన. ఇందులో ఇంగ్లీష్ మందులు చెప్తాము, ఆయుర్వేద మందులు చెప్తాము, హోమియోపతి మందులు చెప్తాము, యునాని మందులు చెప్తాము, మూలికా వైద్యం చెప్తాము. 5 రకాల పద్ధతులను, ప్రతి జబ్బు కూడా 5 రకాల పద్ధతులను చెప్తూ వాటిని వివరిస్తూ మరి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మన సెల్ నెంబర్ కూడా అందులో పెడుతున్నాము. ఎవరైనా ఎలాంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు నేరుగా కాల్ చేస్తే దానికి తరుణోపాయం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సమాజానికి మనం ఉపయోగపడాలి. డాక్టర్ ఫీజు ఇస్తేనే మాట్లాడతాడు, డాక్టర్ ఫీజు కడితేనే చెక్ చేస్తాడు, డాక్టర్ ఫీజు కడితేనే మనకు మందులు చెప్తాడు, అవునా కదా? లేకపోతే చెప్పరు.
హాస్పిటల్కి రాండి అంటారు. అట్లా ఇప్పటికే దాదాపు కొన్ని వేల మందికి నేను ఫోన్ల ద్వారా ఎన్నో జబ్బులు నయం చేసిన. ఒకరి తర్వాత వేల మందికి ఇప్పుడు నా పేషెంట్లు ఉన్నారు. ఈ మధ్యకాలంలో మొన్న ఒక వారం కిందట కర్నూలు నుంచి ఒక ఆయన ఫోన్ చేసినాడు. ఆయన స్కానింగ్ పోతే లివర్ ఎన్లార్జ్ అయింది, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉంది, లివర్లో ఫ్యాట్ ఉంది, కొవ్వు ఉంది, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అని డాక్టర్ చెప్పినారు. మీరు వచ్చి హాస్పిటల్ అడ్మిషన్ అయితే మందులు వాడతాము, అవసరమైతే ఆపరేషన్ చేస్తాము అని వారికి చెప్తే వాళ్ళు నాకు ఫోన్ చేసినారు. సార్ ఇట్లా పరిస్థితి అంటే రిపోర్ట్లు పెట్టాను. రిపోర్ట్లు పెట్టిన తర్వాత కొన్ని మెడిసిన్స్ వాళ్ళకు చెప్పిన, ఆయుర్వేదం చెప్పిన, ఇంగ్లీష్ మందులు చెప్పిన, అవసరాన్ని బట్టి వాళ్ళు వాడుకొని అంత సివియర్ నొప్పి ఉండేవాళ్ళు, నొప్పితో భరించలేక డ్యూటీకి పోలేక ఆయన ఇబ్బంది పడతాడు. బ్యాంకులో ఆయన క్యాషియర్గా పనిచేస్తాడు ఆయన. అటువంటి ఆయన పొద్దున్నే 7కు చెప్తే మందు చేసుకుని వేసుకుంటే మందులు 10కి రెడీ అయ్యి డ్యూటీకి పోయినాడు. హాస్పిటల్లో పోయినా కూడా అంత ఫాస్ట్గా రిలీఫ్ రాదు. హాస్పిటల్ పోయినా అంత సివియర్గా అంత ఫాస్ట్ రిలీఫ్ రాదు. అట్లా ఫాస్ట్ రిలీఫ్ వచ్చే మందులు కొన్ని ఉన్నాయి. ఎమర్జెన్సీకి అలాంటి మందులు చెప్తూ తర్వాతే పలానా మందులు కంటిన్యూగా 15 రోజులు నెలలో వాడుకుంటే మీకు ఆరోగ్యం బాగుపడుతుంది అటువంటి సైన్సు, ఈ మెడిసిన్ సంబంధించినటువంటి విధి విధానాలు చదువుకున్నాం కాబట్టి మాకు తెలిసిన వైద్యాన్ని, మేము నేర్చుకున్న వైద్యాన్ని 10 మందికి తెలియజేస్తూ నేనున్నంత వరకు అందరికీ వ్యాధులు నయం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నా. ఎందుకంటే శాస్త్రం చెప్తుంది, పరోపకారార్థం మిదం శరీరం, పరోపకారార్థం మిదం శరీరం. నువ్వు పరోపకారం చేస్తూ ఉంటే నీ అవసరం ప్రపంచానికి ఉన్నంత వరకు నువ్వు భూమి మీద ఉంటావు, నువ్వు భూమి మీద ఉంటావు అనేది ఒక విశ్వాసం, ఒక నమ్మకం. నీ స్వలాభాల కోసం నువ్వు జీవిస్తూ ఉంటే తొందరగా నువ్వు ఈ భూమిని ఖాళీ చేసి వెళ్ళిపోతావు.
నీ స్వలాభం కోసం నువ్వు జీవిస్తూ ఉంటే త్వరగా ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నువ్వు పరోపకారం కోసం నువ్వు జీవిస్తూ ఉంటే నిరంతరం ఏదో ఒక మంచి చెప్పాలి, అది పరమార్థం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఏదైనా సేవ కావచ్చు, ఒకరికి మేలు జరిగేది చెప్పాలా చెప్పాలా చేయాలని పరితాపం నీలో ఉంటే నిన్ను లాస్ట్ వరకు వాడుకుంటాడు భగవంతుడు.
హ్మ్. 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 హ్మ్.
నిన్ను లాస్ట్ వరకు వాడుకుంటాడు.
వాడుకుంటాం.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మనకు నమ్మిన బంటుగా మన ఇంట్లో పనిచేస్తాడు అనుకో, నమ్మిన బంటుగా నువ్వు ఎక్కడ డబ్బులు పెట్టినా తగలడు, భద్రపరుస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మనం పొరపాటు మర్చిపోతే దాన్ని భద్రపరిచి వచ్చినా మనకి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పని అద్భుతంగా చేస్తాడు.
హ్మ్.
అటువంటి వ్యక్తిని నువ్వు పోగొట్టుకుంటావా?
ఎట్ట పోగొట్టుకుంటాము? నమ్మిన బంటు.
నువ్వు పోగొట్టుకో.
హ్మ్.
అటువంటి వాడికి ఏమొచ్చినా నువ్వు ఆదుకుంటావు.
హ్మ్.
నీకు నేను కాకపోతే నీకేం కావాలి తీసుకోరా, ఇది నీ ఇల్లు రా,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకేం తక్కువ ఇక్కడ
హ్మ్.
అని వాడి అన్ని ఖర్చులకు అన్నిటి బాధ్యత వహించి నువ్వు నీ దగ్గర పెట్టుకుంటావు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాడు నీకు ఉపయోగపడుతుంది కాబట్టి.
హ్మ్.
అట్లే సమాజానికి మనం ఉపయోగపడితే
హ్మ్.
ఆ భగవంతుడు మనకు రక్షణ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సమాజం ఎవరో కాదు, భగవత్ స్వరూపాన్ని.
హ్మ్. హ్మ్.
ఈ భూమి మీద ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులు భగవత్ స్వరూపాన్ని.
భగవత్ స్వరూపమే. ఆ!
నాకే నువ్వు సాయం చేస్తే నిన్నెందుకు నేను తీసేస్తాను రా ఉద్యోగంలో నుంచి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా?
అంతేలే.
మేలు చేస్తే అంటే కంపెనీకి మేలు చేస్తే ఉద్యోగం తీసేస్తాడా యజమాని?
చేసేది.
మేలు చేసిన తీసాడు, కీడు చేసేవాడు తీసేస్తాడు.
హ్మ్. హ్మ్.
అవునా కదా?
హ్మ్.
అట్లా మన సమాజానికి మేలు చేస్తే దేవుడు ఎప్పుడు మనను తీసివేయడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కోసారి మేలు చేసిన కూడా తగులుతాయి.
మామూలే వత్సంటాయి. హ్మ్.
మేలు చేసే వారి కారణం ఒక మేలు చేసి ఒక మేలు చూసింటావు.
హ్మ్.
నువ్వు చూసింది ఒక మేలే, నువ్వు చూడని కీడులు ఎన్నో ఉంటాయి, అది నీకు తెలియవు.
హ్మ్. హ్మ్.
అర్థమైంది?
హ్మ్.
అంతరంగమునందు అపచారములు చేయుతూ మంచివాని వలె మనుషుడు మెలుగుచుండు.
హ్మ్.
అంతరంగమునందు అపచారములు చేయుచు మంచివాని వలె మనుషుడు మెలుగుచుండు.
హ్మ్. హ్మ్.
ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన.
హ్మ్.
మంచోడు బాయరా గొప్పోడు.
హ్మ్.
మన గోపాల రమణయ్య ఉన్నాడు.
హ్మ్.
ఎక్కడికైనా ఉద్యోగానికి పోతాడు ఫస్ట్.
హ్మ్.
అడుగు చేరుతానే వాడు ఫస్ట్ వాడు అంత కొత్తోడు అని చైకుంటారు వాళ్ళు, ఏం చెప్పరు పనులు.
హ్మ్. హ్మ్.
స్వామి ఇట్లాంటి వ్యక్తిని ఎక్కడ చూడలేదు,
హ్మ్. హ్మ్.
ఎంత ఓర్పు, ఎంత దయ, ఎంత కరుణామయుడు, అద్భుతంగా గొప్పవారు, ఇలాంటి వాళ్ళు ఉండే దేశంలో బాగుంటుంది అట్లా ఇట్లా పొగుడుతాడు.
హ్మ్. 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 ఆహా! ఆ!
2 నెలలు పోయినాక ఈయనంత చండాలుడు లేడు స్వామి ప్రపంచంలో,
ఆ! అంత లేక.
మంచోడు కాదని.
ఆ!
ఎవరే కానీ లేరు స్వామి మంచుడు ఈ లోకంలో.
హ్మ్.
నా ఇంటికి ఎన్ని చూసేసాను నేను, ఒక్కడన్నా వాడిట్ట ఈడిట్ట ఈడిట్ట అట్ట నాతో పని చేయించుకొని లాభం పొందాలనే కానీ నాకు మీద ఎవరు ఈ లోకంలో ఎవరు లేదు అని అందరి లోకానంతా నిందిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
కిందొచ్చి
హ్మ్.
ఒక ఆయన పెద్ద కోటీశ్వరుడు, చాలా గొప్పవాడు, మంచి దయామయుడు, కరుణామయుడు, గొప్పవాడు, కథ చక్క పని చేసుకొని బాగా ఆడిపోతాడంటే సోమవారం అవద్దు శివాలయం కాడికి పోతాడు.
హ్మ్. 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 హ్మ్.
బేత్తరం వద్దు సాయిబాబా గుడికి పోతాడు, సాయిబాబా గుడికి పోతాడంట.
హ్మ్. హ్మ్.
ఇంకొక రోజు బిత్తరేశ్వరం కాడికి పోతాడంట.
హ్మ్.
ఇటు పొద్దున్న ఏడ బో పెడితే ఆ దేవాలయం కాడుంటాడు ఆయప్ప.
హ్మ్. హ్మ్.
ఇద్దరే స్వామి నాకు అర్థం కాదు ఎక్కడైనా అది.
వైఎంఆర్ కాలనీలో ఉంది
ఆహా.
ఏం స్వామి?
బిత్తరయ్య స్వామి. ఇది అయినే
ఆ!
కృష్ణస్వామి చెప్పు.
కిట్టయ్య స్వామి.
ఆ! ఆ!
ఇట్లా పోతాడంట.
ఆ!
కోటీశ్వరునే
ఆ!
ఏమన్నా డబ్బులు ఇచ్చాడా అంటే పైసలు ఇయ్యాడు స్వామి.
ఆ!
వాడు గొప్పడు ఎట్టయితాడు, గొప్పోడు మా మేధావి ధనవంతుడు గొప్పోడు అంటాడు.
ఆ!
ఎట్టయితాడు గొప్పోడు?
ఆ!
వాడు కూటి కోసము దేవాలయాన్ని తిరుగుతున్నాడు.
ఆ!
మన రోజు పెడితే కోటి దండి పెట్టుకుంటాడంట, కొంతమంది ముహూర్తం పెట్టు అంటాడంట.
ఆ! ఆ!
ఉహు.
కాబట్టి తింటే ఒక రూపాయలు ఎక్కడ తిరుగుతాడు.
ఆ! ఆయన ఆయన సొమ్ము ఖర్చు కాకుండా
వీడు గొప్ప ఎట్టాడా?
అవును, ఈ పక్క ఎడగల కూర్చున్నాడు.
తినేస్తున్నాడు.
ఈయన పోతాడు. అందుకని దేవాలయానికి ఎవరో ఈయనకేం పని లేక
అన్నానికి.
పోతే మళ్ళీ ఇప్పుడు అతను గొప్ప అని ఇతనికి ఏం తెలియదు, తింటున్నాడు కొంత.
ఆ కథ సొక్క కథ చేసుకుని తిన్నాడు కాబట్టి చూసి గొప్ప అనుకున్నాడంట.
హ్మ్.
అట్లనా?
అట్లా ఇరంపరం తెలియకుండా మాట్లాడు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
అంటే
హ్మ్.
మనం మంచి చేసినా
హ్మ్.
ఒకసారి మన కీడు జరుగుతుంది అని సుభద్రమ్మ పాయింట్ అవుట్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మాటను మనం కనుక
హ్మ్.
ప్రామాణికంగా
హ్మ్.
తీసుకుంటే దేశం తల్లకిందులవుతుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైంది?
హ్మ్.
నిజమే కదా?
నిజమే.
మంచికి ఎప్పుడు మంచి జరుగుతుంది,
జరుగుతది. ఆ!
మంచికి చెడు ఎప్పుడు జరగదు.
హ్మ్.
రాసి పెట్టుకో, మంచికి ఎప్పుడు చెడు జరగనే జరగదు.
హ్మ్. హ్మ్.
మంచికి మంచి జరుగుతుంది, కానీ ఆ మంచి వెనకల చెడు ఉంటే చెడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ మంచి వెనక సులాభం ఉంటుంది,
హ్మ్.
అప్పుడు చెడు జరుగుతుంది.
హ్మ్.
ఈనాడు అన్నదానం చేస్తున్నారు సుభద్రమ్మ. వినాయక చవితి వచ్చి చేస్తారు, వినాయక బొమ్మ పెడుతుంటారు, బాగా అండాలు పోయి చేస్తారు.
హ్మ్. హ్మ్.
అడుక్కునే పెడుతున్నారు వాళ్ళు బువ్వ.
పెట్టరు.
ఆహా!
మరి మంచి ఎట్టయ్యా?
ఉండేళ్ళకే.
అదే కదా.
అది మంచే.
అడిగితే
నువ్వు 50,000 ఖర్చు పెట్టి బో పెట్టి పట్టు చీర బంగారు గాజులు వేసుకోక బో పెడితివి,
అడుక్కునే పెట్టరు. పెట్టి
హ్మ్.
అడుక్కునేది పెట్టకపోతే కదా. రే పక్క మళ్ళీ రాబో, లాస్ట్లో రాబో, మిగిలితే పెడతాం,
హ్మ్. హ్మ్.
ధర్మాకైతే ముందు వాళ్ళు పెట్టాక పెట్టారు, వేరే వాళ్ళకి పెట్టారు.
మిగిలిన పెడతాం అంటే అది మంచితనమా?
అది అన్నదానం.
అది న్యాయమా?
హ్మ్.
వాడు వచ్చినాడు నాయన బ్రహ్మాండం అన్నదానం చేస్తాడు అంతలా ఊరు చెప్పినాడు, దేవునికి న్యాయం లేదు.
హ్మ్. హ్మ్.
నో, దేవుడు న్యాయం చేసినాడు.
హ్మ్. లేనోళ్ళకి పెట్టాలా?
దేవుడు న్యాయం చేస్తాడు.
హ్మ్.
అన్యాయం భగవంతుడు ఎప్పుడు చెయ్యడు.
హ్మ్.
నీ లోపల కుళ్ళుంది, నీ లోపల కుట్ర ఉంది.
హ్మ్. హ్మ్.
మనము ఎవరినైనా క్షమించి వదిలేయచ్చు, కానీ భగవంతుడు ఎవరిని క్షమించి వదిలేయడు.
హ్మ్. హ్మ్.
కొంచెం కూడా ఆయన తన మీద పెట్టుకోడు, నింద పడడు.
హ్మ్. హ్మ్.
ఆయన
హ్మ్.
కరెక్ట్గా తూకం వేస్తాడు. ఆయన ఒక్క గ్రాము కూడా ఈ పక్క వేయడు, ఆ పక్క వేయడు, కరెక్ట్ తూకం వేస్తాడు.
హ్మ్. హ్మ్.
మనమన్న మనుషులము ఏమో లేకపోతే పని వదిలేస్తాం, ఆయన వదలడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నిఖార్సైన మనిషి, కరెక్ట్ అయిన మనిషి. ఆయన ఎవరికి రావాల్సిన వాళ్ళకు తప్పకుండా ఇచ్చి తీరుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సత్యం,
ధర్మం తప్పకుండా చేస్తాడు.
తప్పకుండా చేస్తాడు.
హ్మ్.
నేను గొప్పవాడిని, నేను బాగా ధనవంతుని, ఎన్నో దాన ధర్మాలు చేసిన నాకు వచ్చిన ఈ కష్ట చాలా మంది అంటారు, నేను ఎవరికే కానీ ఒక మాట అనేదాన్ని కాదమ్మా, పచ్చులు మనం చూసిన 10 మంది పెట్టిన దాన్నే కానీ నాకెందుకో దేవుడు ఈ కష్టాలు ఇచ్చినాడు అని అంటారు, పోగొట్టుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. వాళ్ళను వాళ్ళే పొగుడుకునేట్టు. హ్మ్.
కానీ అది సత్యం కాదు.
హ్మ్.
గ్రహించాలి మనం.
హ్మ్. పెట్టింది అనుకోకూడదు.
ఆ మాట కూడా చెప్పడు.
హ్మ్.
చెప్తూ నువ్వు ఏం ఉపయోగం వచ్చా, నువ్వు ఎట్లా మంచిదాని వ్యక్తివి, అవునా కదా? చెప్పకూడదు కదా, చెప్తున్నావంటే. కాబట్టి మనం పరోపకారం మీద శక్తిగా ఈ దేహం భగవంతుడు ఇచ్చినాడు, నేను నడిపించేవాడు ఒకడు ఉన్నాడు, నడిచేవాడు నేను, నడిపించేవాడు ఇంకొకడు, ఇద్దరున్నారు ఈ లోకం, ఈ దేహంలో. అవునా? వాని ఆజ్ఞలో నేను ఉన్నాను, వాని ఆజ్ఞలో ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. కాబట్టి వాని చిత్తం నెరవేరినట్లు నేను నడుచుకోవాలి, అతని మనోభిష్టం ప్రకారం నేను నడుచుకోవాలి. అప్పుడే నాకు మోక్షం కలుగుతుంది తప్ప అన్యదా కలిగే అవకాశం లేదు.
లేదు.
అట్లా ఎప్పుడైతే భావించి నడుచుకుంటావో అప్పుడు జన్మ సార్థకం అవుతుంది. ఆ రీతిలో మనం కూడా పుట్టి పెరిగినాము, ఎన్నో బాధలు పడినాం, ఎన్నో కష్టాలు పడినాం, ఎన్నో ఇబ్బందులు పడినాం. కానీ అన్నిటినీ రాను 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 నాలో ఒక ఆధ్యాత్మిక భావం బాగా వికసించి మరి ఒక నిర్మలత్వము, ఒక నిశ్చలత్వం ఏర్పడింది. రాను రాను కోపము, తాపము, ఆవేశము అది పూర్తిగా కర్పూరం ఎట్లా కరిగిపోతే కాలిపోతే మిగలకుండా పోతుందో అట్లా మిగలకుండా పోయింది నాలో.
కరిగిపోయినట్టు
అది ఇతరులు గుర్తిస్తున్నారు, నాకు అర్థమవుతుంది. ఇంతకన్నా ఏం కావాలంటే 10 మందికి మంచి చేద్దాం, మనకు లేకపోయినా పర్వాలే ఇతరులకు పెట్టాలి అనే భావన. నాకు విద్య వచ్చు, నాకు డబ్బులు లేవు, విద్య వచ్చు, ఈ విధంగా 10 మంది పంచుదాం. కాబట్టి నేను ఇప్పటి నుంచి నాకు వీలైనప్పుడల్లా రోజు లేకపోయినా 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఒక జబ్బు గురించి చెప్పి దానికి మెడిసిన్స్ అది ఎలా వస్తుంది, అది రాకుండా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఈ వచ్చిన వ్యాధి నయం కావాలంటే ఏ ఆహారం తీసుకోవాలి, ఉత్తమ మందులే కాదు ఎలాంటి ఆహారం తీసుకుంటే త్వరగా నయమవుతుంది. మొన్న ఒక ఆయన వచ్చినాడు, గ్యాస్ ట్రబుల్ ఉంది సార్ నాకు తగ్గలే 10 ఏళ్ళు ఉంది అన్నాడు. ఒక రోజు తగ్గిమంటావా నీకన్నా? ఎట్లా సార్ అన్నాడు. ఒక రోజంతా మంచినీళ్ళు మజ్జిగ తప్ప ఏం తీసుకోవాలి, మంచినీళ్ళు మజ్జిగ తప్ప పదనాడు మజ్జిగ మంచి ఒక రోజులో 24 గంటలు అయ్యే తాగు, రేపు వచ్చి కనపడి నాకు అని అంటే ఆయన నమ్మినాడు, పోయినాడు. 24 గంటలు కాదు 42 రోజులు చేసినాడు, 3 రోజులు వచ్చినాడు, నాకు బాగుంది సార్, ఒక మాత్ర తినలే.
అన్నారు.
ఉమ్,
అట్లా చెప్పింది వినాలి, చేయాలి.
ఉమ్,
అసలు గ్యాస్ అంటే ఏంది? కడుపులో మనం తినే ఆహారం సరిగా అరగక కుళ్ళిపోయి పులిసిపోయి రివర్స్ కొడితే గ్యాస్ ట్రబుల్ అంటున్నాం.
ఉమ్, అది.
నువ్వు ఆహారం తినకుండా పోతే ఉన్నంత ఖాళీ అయిపోతుంది కదా.
ఉమ్, ఉమ్,
మజ్జిగ నీళ్ళు తాగు, 2 నాళ్ళు తాగు, 2 రోజులు తాగు మజ్జిగ నీళ్ళు, ఏం సస్తావా?
ఉమ్. ఏం కాదు.
ఏం కావు కదా. లంకనం పరమౌషధం అన్నారు.
మజ్జిగ లేకపోయినా కానీ నీళ్ళల్లో కలుపుకొని తినే పర్వాలేదు సార్.
అట్లా చేస్తే గ్యాస్ ట్రబుల్ 2 రోజులు పోతుంది. ఆహారం లేకుండా పోతే ఖాళీ అయిపోతుంది. ఖాళీ అయిపోతే ఇంక నీకు ప్రాబ్లం లేదు కదా, రోగం బాయ. ఇట్లా ఆహార వ్యవహారంలో కూడా అనేక జబ్బులు మనం నయం చేసుకోవచ్చు. అటువంటి ప్రయోగాత్మకమైనటువంటి ఉత్తమాటలు కాదు, మనం ఆచరించేటువంటి కొన్ని చెప్తూ మరి ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని అందించాలని ఇటు ఆధ్యాత్మిక మార్గంలో కొన్ని వీడియోలు, డాక్టర్ పరంగా ఆరోగ్య సంబంధంగా కొన్ని వీడియోలను నిరంతరము నేను పెట్టాలని యూట్యూబ్లో ఎందరో తెలుసుకోవాలనే సంకల్పం ఈరోజు కలిగింది నాకు. దానికి ఒకటి తయారు చేశాను నేను. అది రేపు వీడియోలో దాని గురించి పెడతాను. అందరూ తెలుసుకునే దానికోసం ఈ ముక్కోటి ఏకాదశి రోజు మరి ఆధ్యాత్మిక పరంగా ముక్కోటి ఏకాదశి ఎందుకు చేసుకుంటాము అనే విషయాన్ని క్షుణ్ణంగా చెప్పుకున్నాము. ఆ నిజస్థితి కలిగినప్పుడు నీకు వైకుంఠం, అదే ఉత్తర ద్వార దర్శనం అన్నీ జరుగుతాయని చెప్పుకున్నాము. అంటే ఆరోగ్యపరంగా కూడా 10 మందికి మనం మేలు చేయాలి, మన ఆశ్రమం తరపున 10 మంది తెలుసుకోవాలి. అనేక జబ్బులతో బాధపడుతున్నారు, ఆ జబ్బులను వివరించి వాటిని ఎట్లా నయం చేసుకోవాలో ఆహారం ద్వారా కొన్ని, అలవాట్ల ద్వారా కొన్ని, మందుల ద్వారా కొన్ని నయం చేసుకునే విధానాన్ని కూడా తెలుపుతూ మరి అందరికీ అందుబాటులో పెట్టాలనే సంకల్పం కలిగింది. ఆ విధంగా మనం రేపటి నుంచి చేద్దాం. ఓకేనా? జై మహారాజుకు జై. మరి ఈ యొక్క వీడియోలు, ఈ ఆరోగ్యపరమైనటువంటి వీడియోలు కానీ ఆధ్యాత్మికమైన వీడియోలు కానీ మేము అప్లోడ్ చేసిన వెంటనే మీ సెల్ ఫోన్లోకి రావాలన్నా, మీరు చూడాలన్నా, మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియబడాలన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై మహారాజుకు జై.